రేపు పులివెందుల పులి అసెంబ్లీకి వెళ్తుంది, ఒక్కొక్కటి దవళ్ళు పగలగొడుతుంది, ఇక మామూలుగా ఉండదు, ఒక్కొక్కడికి దవళ్ళు ఎంతలానో వాసిపోతాయి అని చెప్పి భారీ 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 ఎలివేషన్స్ వేశారు వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా వాళ్ళు. ఇక ఇంకొకటైతే పులి రేపు దిగబోతుంది, ఇక వేటాడిద్ది, హంటింగ్ స్టార్ట్ అయిందని చెప్పేసి చెప్పారు. సో మొత్తం మీద ఎవ్వరికి తగ్గకుండా ఇక జగన్మోహన్ రెడ్డి గారి మానస పుత్రిక సాక్షిలో అయితే కట్టుదిట్టమైన భద్రత ఏర్పాటు చేశారు. రేపు వైసీపీ ఎట్లా ఎదుర్కోవాలి, ఎలా ట్యాకిల్ చేయాలి, ఇవన్నీ కూడా చూడాలి అని చెప్పేసి జగన్ తోటి ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు భేటీ అయ్యారని చెప్పేసి ఒక రేంజ్లో పర్ఫార్మెన్స్ చేశారు. ఆహా, మేము కూడా అనుకున్నాం అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఫుల్గా గవర్నర్ ప్రసంగం అంతా కూడా ఉంటారు, ఇంకా రేపు నుంచి అసెంబ్లీలో దడదడలాడిస్తారు కావాలని చెప్పి అనుకున్నారు. సరే, గవర్నర్ గారు రిసీవింగ్ చేసుకున్నారు, గవర్నర్ గారిని లోపల తీసుకొచ్చారు. గవర్నర్ గారు వచ్చినమంటే మన జాతీయ గీతం ఆలాపన అయిపోయినమంటే సభను ఉద్దేశించి గవర్నర్ ప్రసంగిస్తున్నారు. ప్రసంగించేటప్పుడు ఆంధ్రప్రదేశ్ అంటే భారీ మెజార్టీతో దేశ చరిత్రలో ఇంతవరకు ఎప్పుడూ నమోదు కానటువంటి మెజార్టీతో గెలుపొందినటువంటి chandrababu naidu గారు, అలాగే డిప్యూటీ సీఎం గారు, అలాగే ఎన్డీఏ భాగ్యస్వామి అయిపోయిందనంలోనే ఇంక అక్కడి నుంచి వైసీపీ వాళ్ళు మొదలుపెట్టేశారు. ప్రతిపక్ష హోదా ఇవ్వాలి, ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి. అరే ఇప్పుడు దాకా ఆయన చెప్పింది ప్రజలు ఇచ్చినటువంటి దాని గురించి చెప్పారు. సో ప్రజలు భారీ మెజార్టీతోటి కూటమి ప్రభుత్వాన్ని గెలిపించారని చెప్పి ప్రజలు ఇచ్చినటువంటి తీర్పు గురించి చెప్పాడు. ఇప్పుడు మీరేంటి ప్రజలు ఇవ్వనటువంటి ప్రతిపక్ష హోదా మాకు ఇవ్వండి అని చెప్పేసి అడుక్కుంటున్నారు. సో ఇచ్చిన దానికి అడుక్కునే దానికి చాలా తేడా ఉంటుంది. ఆ డిఫరెన్స్ తెలియకుండా మీరు మాట్లాడటం అనేది నిజంగా వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాకి అలాగే నాయకులకి అసలు సిగ్గే లేదు. ప్రజలు మనకి ఇవ్వలేదు, 11 సీట్లు ఇచ్చారు, పనికి రావు నువ్వు ప్రతిపక్ష హోదాకి అని చెప్పేసి పనికి రావు అని చెప్పి ప్రజలు డిసైడ్ చేసుకున్నారు. ప్రజలు డిసైడ్ చేశారు. ప్రతిపక్ష నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని పేరు చదవలేదని చెప్పేసి అక్కడి నుంచి మొదలు పెట్టేశారు, ఇంకా స్టార్ట్ చేసేశారు. ప్రజాస్వామ్య ప్రతిపక్ష హోదా ఇవ్వండి, ప్రజాస్వామ్యాన్ని కాపాడండి, ప్రతిపక్ష హోదా ఇవ్వండి అని చెప్పేసి మొదలుపెట్టారు. సరే, ఏదైతే గవర్నర్, ఎందుకంటే ఆయనకి ఆయన రాజ్యాంగబద్ధంగా కట్టుబడి ఉండాల్సిందే కాబట్టి ప్రజలు ఎట్లాగో నువ్వు పనికిరావయ్యా జగన్మోహన్ రెడ్డి అని ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు కాబట్టి ఇవ్వని హోదా నాయకుడు ఎలా చదువుతాడు? ఇక కొంచెం ముందుకెళ్ళిపోయాడు. 2019 నుంచి 2024 వరకు ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి ఆర్థిక విధ్వంసం గురించి వైట్ పేపర్ రిలీజ్ చేస్తున్నాం అని ఎప్పుడైతే అసెంబ్లీలో చెప్పాడో ఇక మన జగన్మోహన్ రెడ్డి అనే బ్యాచ్ 7 వైట్ పేపర్లు అంట. ఊరే నాయన 7. చూడండి అసలు గవర్నర్ గారు ఏం చెప్పారు ఒకసారి చూడండి.
Highlighted the misgovernance that took place during the past 5 years, 2019 to 24, which had left behind the state on the brink of financial collapse.
The people were informed about the true extent of damage done to the state by the previous regime through the 7 white papers. These white papers revealed the gross mismanagement of the state finances, diversion of state resources, erosion of state revenue by looting of natural resources, and flawed policies in excise and sand mining, discounting 25 years of future income by diverting the taxes of the government, exorbitant debt level and borrowing at high interest rates, borrowings in violation of Government of India guidelines, diversion of centrally sponsored scheme funds, collapse of irrigation sector by stalling all projects, destruction of energy sector, huge pending liabilities to the tune of 1.3 lakh crore.
So governor గారు ఎప్పుడైతే 7 వైట్ పేపర్ రిలీజ్ చేస్తాం, అందులో ఏమేంటి, రాష్ట్రంలో తెచ్చిన నిధులు, అలాగే శాండ్, అలాగే లిక్కరు, అలాగే భూముల గురించి, అట్లాగే సెక్కి ఒప్పందాలు, వీటన్నిటి గురించి దాదాపు 7 వైట్ పేపర్లు రిలీజ్ చేస్తామని చెప్పారు. ఇక జగన్మోహన్ రెడ్డి మన పని అయిపోయిందిరా నాయన, అయిపోయిందయ్యా, సర్దుకొని పోవటమేననుకున్నాడు. ఇంకొక దెబ్బకు చూడండి అసలు గవర్నర్ని ఎలా ముట్టడి చేసి చల్లగా అక్కడి నుంచి జారుకుంటున్నాడో చూడండి, మీరు చూడండి.
2,488 crore of Finance Commission age grants as promised by NDA in the current assembly. BPCL, TCS and others with massive investment. To date, investors have pledged investment of rupees 6.5 lakh crore with an employment potential of 4 lakh jobs.
So చూసారు కదా, ఇది నిన్నటి నుంచి భారీ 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 డైలాగులు వేశారు, ట్విట్టర్లో మోతలు మోగించారు, ఫేస్బుక్లో పళ్ళ్యాలు కొట్టారు, డప్పులు కొట్టారు. అసలు ఛానల్స్లో, యూట్యూబ్ ఛానల్స్లో జగన్మోహన్ రెడ్డి వస్తున్నాడు, పులి వేటాడితే భయంకరంగా ఉంటుందని చెప్పి పెద్ద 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 డైలాగులు వదిలి చివరికి పట్టుమని పట్టుమని 10 నిమిషాలు అసెంబ్లీలో ఉండలేకపోయారు కదరా అయ్యా. 5 నిమిషాల్లోనే అసెంబ్లీ నుంచి వాకౌట్ చేసి వెళ్ళిపోయారు. 5 నిమిషాలలో కేవలం పులివెందుల ఎమ్మెల్యేగా అసెంబ్లీకి రాకపోతే సస్పెండ్ అవుతాడనే భయంతో అసెంబ్లీకి వచ్చాడు, సంతకం పెట్టేశాడు. గవర్నర్ గారు శాసనసభ ఏదైతే సమావేశానికి ఆయన ప్రసంగించే వరకు ఉండి ఆయన ప్రసంగం మొదలుపెట్టినామంటే బాయ్కాట్ చేసి వెళ్ళిపోయాడు. ఇక రేపటి నుంచి ఒక్కొక్క వైట్ పేపర్ నేను అడుగుతున్న ఈరోజు వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాని అలాగే అందరినీ, మా అన్న 1,50,000 కోట్లు అప్పు చేశాడు, 2,63,000 కోట్లు డీబీటీ ద్వారా డైరెక్ట్గా మహిళల అకౌంట్లో డబ్బులు వేశాడని డప్పు కొట్టేటువంటి పనికి మాలినోళ్ళరా, దమ్ము ధైర్యం ఉంటే రేపు జగన్మోహన్ రెడ్డిని 7 వైట్ పేపర్ల మీద సమాధానం చెప్పే దమ్ము ధైర్యం వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాకు ఉందా లేదా, జగన్మోహన్ రెడ్డికి ఉందా లేదా అని చెప్పి మేము సవాల్ చేస్తున్నాం. 7 వైట్ పేపర్లలోనే పడి కారిపోయాడు, పరిగెత్తుకుంటూ పరిగెత్తిస్తానని చెప్పొచ్చి పత్తా లేకుండా పారిపోయాడు జగన్మోహన్ రెడ్డి. అలాంటి నాయకుడిని మీరు నమ్ముకున్నారు, అలాంటి నాయకుడికే మీరు భారీ భారీ ఎలివేషన్స్ చేశారు. పులివెందుల ఎమ్మెల్యేగానే జగన్మోహన్ రెడ్డి ఉంటే నాకు ప్రధాన ప్రతిపక్ష హోదా ఇవ్వాలి, హోదా ఇవ్వాల్సిన బాధ్యత ఉంది, హోదా ఇస్తేనే నేను అసెంబ్లీలో ఉంటాను, హోదా ఇస్తేనే నేను ఏంట్రా నాయన చిన్నపిల్లాడు కానీ చాక్లెట్ ఇస్తే బడికి వెళ్తాను, లేకపోతే 5 రూపాయలు డబ్బులు ఇస్తేనే నేను ట్యూషన్కి వెళ్తాను అన్నట్టు అసలు మీరు రాజకీయ నాయకులా, లేకపోతే ప్రజలు ఇవ్వనటువంటి ప్రతిపక్ష హోదాని అడగటానికి మీకు సిగ్గుండొద్దా? ప్రజలు చీపోమని చెప్పి చెప్పి ఇవ్వని ప్రతిపక్ష హోదా కావాలని అడగటానికి కనీసం మీకు సిగ్గుసరం ఉండాలి కదా. ఎవరివ్వాలి మీకు? అధికార పార్టీ పోనీ గతంలో సీఎంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చినప్పుడు మరి అప్పుడు ప్రజలు ఇచ్చారు, ప్రజలు మెచ్చి నాకు 151 సీట్లతోటి నన్ను ముఖ్యమంత్రిని చేశారని ఊరు వాడ డప్పు కొట్టుకున్నారు కదా. మరి ఈరోజు ప్రజలు మీకు 11 సీట్లే ఇచ్చినప్పుడు నాకు ప్రజలు 11 సీట్లే ఇచ్చారు, ప్రతిపక్ష హోదా నాయకుడు కూడా నాకు ఇవ్వలేదు, కాబట్టి నాకు అడగటం భావ్యం కాదని చెప్పి ఎందుకు దాని గురించి మీరు సముదాయించుకొని చేతకాలేకపోయారు? ఇప్పటికీ కూడా ప్రతిపక్ష హోదా ఇవ్వండి, ప్రజాస్వామ్యాన్ని కాపాడండి అంటున్నారు. అసలు ఏ లెక్కలో నీకు ప్రతిపక్ష హోదా వస్తుంది? 11 సీట్లు, ఇంకా 7-8 మంది ఎమ్మెల్యేలు ఉంటే కానీ నీకు ప్రతిపక్ష హోదా రాదు. తక్కువలో తక్కువ వేసుకున్నా 7 ఎమ్మెల్యేలు ఉండాలి. ఎక్కడి నుంచి చేస్తావు? ఏ పార్టీ నుంచి వస్తారు? ఉన్న ఎమ్మెల్యేలే వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉన్నారు, ఇంకా కొత్త నుంచి ఎట్లా వస్తారు? కాబట్టి పాపం వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా మొత్తం కూడా డిసప్పాయింట్ అయిపోయింది. మన్నేదో పీగుతాడు, మన్నేదో అసెంబ్లీలో మంటలు పుట్టిస్తాడు, మన్నేదో తొడగొడతాడు, మన్నేదో ఇరగదీస్తాడంటే మాత్రం కేవలం 2 నిమిషాలు మాత్రమే అసెంబ్లీలో ఉండి 2 నిమిషాలు అసెంబ్లీ ఉన్నటువంటి ఎమ్మెల్యేగా చరిత్ర రికార్డు బద్దలు కొట్టాడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి చరిత్ర రికార్డుని బద్దలు కొట్టిన జగన్మోహన్ రెడ్డి చరిత్రలో మిగిలిపోయాడు. ఎవడైనా గవర్నర్ ప్రసంగం అయిపోయే వరకన్నా ఉంటారు. 7 వైట్ పేపర్లు అనగానే పడపడ పారిపోయాడు ఏంటారు నాయన? 7 వైట్ పేపర్ల దెబ్బకి అసలు జగన్మోహన్ రెడ్డి బాయ్కాట్ చేసి వెళ్ళిపోతాడు. chandrababu గారు చూడండి ఏం చేస్తాడు, ఎట్టుంది దెబ్బ అదుర్స్ కదా, దెబ్బ అదుర్స్ కదా అని చెప్పేసి సిగ్నల్స్ ఇచ్చాడు. కాబట్టి అందుకే చెప్పేది, అనుభవం ఉన్న నాయకుడు కొడితే పిల్ల బచ్చాలకి కింద నుంచి పైదాకా ఎలా పిగిలిపోయిద్దో ఇప్పుడు అర్థం చేసుకోండి. అన్నకు అన్నీ బొక్కలే. అన్న ఏ వచ్చి అసెంబ్లీకి వచ్చి ఏం మాట్లాడతాడు, ఏం బీగుతాడు, ఏం లేదు. ఏదైనా మాట్లాడితే 7 వైట్ పేపర్లకు సమాధానం చెప్పి తర్వాత అసెంబ్లీలోకి వచ్చి అసెంబ్లీలో కొనసాగమని జగన్మోహన్ రెడ్డిని చేతనైతే 7 వైట్ పేపర్స్ 11 ఎమ్మెల్యేలు ఎవరైనా సరే ఫేస్ చేసి సమాధానం చెప్పగలిగితే రెడీ రెడీ బొత్స సత్యనారాయణ చెప్తున్నాడు, బొత్స మామ వెళ్ళిపోదాం పదా, మనల్ని ఇప్పుడు వీళ్ళు చెక్కేస్తారు. ఇంకా ఆ 7 వైట్ పేపర్ల గురించి రేపు నుంచి అసెంబ్లీలో వాయిస్తే మనం సమాధానం చెప్పలేని పరిస్థితిలో ఉన్నామని చెప్పేది వాస్తవ విషయం. అందుకే జగన్మోహన్ రెడ్డి రేపు అసెంబ్లీకి వచ్చినా పీకేదేం లేదు, కేవలం వస్తాడు, సంతకం పెడతాడు, అసలు సభ జరగకముందే బాయ్కాట్ చేసి వెళ్ళిపోతాడు, అంతే.